మీరందరూ కృషి చేయండి. ఆ ఒక్క అంశాన్ని పైన ఆలోచించండి. నేను ఇంకా ముఖ్యంగా చెప్తాను మీకు, ఒక ఏమైనా ఫంక్షన్లకు పోతే బాగున్నారా, ఏం చీర కట్టుకుని లేకపోతే ఏం బట్టలు వేసుకున్నా అని వదిలిపెట్టి రాజ్యాధికారం గురించి మాట్లాడటానికే ప్లాన్ చేయాలి. మనం బాగున్నామని అడిగినా అడగకపోయినా ఆయన బాగానే ఉంటాడు. బాగలేని వ్యక్తిని అడిగేటటువంటి అంశం అది, బాగున్నావా అనే అంశం. ఎంతసేపు ఉన్నా కూడా మన ఇంట్లో పంచాయతీ, వాని పిల్లల సంసారం వస్తలేదంట కదా, వీళ్ళిద్దరు అన్నదమ్ములంతా కొట్లాడుకుంటారు. ఈ యొక్క మధ్యతరగతి యొక్క వ్యవహారం మొత్తం కూడా ఫ్యామిలీ చుట్టే తిరుగుతుంది. నువ్వు ఇంకెప్పుడు రాజ్యాధికారం గురించి మాట్లాడగలుగుతాము, ఎప్పుడు వేరే దాని గురించి మాట్లాడగలుగుతాం, మీ అంతటికి మీరే ఆలోచించుకోండి. అలాగ మనం చర్చించగలిగినప్పుడు మాత్రమే ఎప్పుడు కూడా మనం మన మదిలో రాజ్యాధికారము లేకపోతే కనీసం చిన్న చిన్న పోస్టుల కన్నా ప్లాన్ చేసుకోండి. వార్డు మెంబరు గుళ్ళోనే ఉన్నటువంటిది కావచ్చు, బల్లే ఉన్నటువంటిది కావచ్చు, ఇవన్నిటికి మనం దూరం అవ్వడం వల్లనే ఆమె ఆశయం అంటే ఏంది? ఆశయం అంటే ఖచ్చితంగా కూడా నిజాం రాజును గెనిమిర్రు అంటే ఆ పోస్ట్ మనకు కావాలన్నట్టే కదా అర్థం. మరి ఆ పోస్ట్కి మనం ఎంత దూరంలో ఉన్నాం, ఎంత దూరం ఉన్నాం? దేశముఖులు అలాగే చూసినట్టయితే వాళ్ళందరూ కూడా ఆ రోజుల్లో మనం గెలిమితే హైదరాబాద్ వచ్చి పడ్డారు. మళ్ళీ వాళ్ళే వేరే పార్టీల కండువాలు కట్టుకొని వచ్చి మినిస్టర్లు అయ్యారు. మనం ఏం చేస్తున్నాం? మరి మళ్ళీ మనం చాకిరీ చేస్తున్నాం. మీరు అందరూ అబ్జర్వ్ చేయట్లేదు చాలా మంది కూడా. హైదరాబాద్కి వచ్చినామంటే వాళ్ళ కంపెనీలలో పనిచేస్తున్నాం, వాళ్ళు పెట్టినటువంటి రియల్ ఎస్టేట్లలో పనిచేస్తున్నాం, వాళ్ళు పెట్టినటువంటి.